నమస్తే అండి అందరికీ. ఈ రోజు మనం ఎక్కడున్నా అనుకుంటున్నామా, వరదల్లో వరద బాధితుల అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ అన్నపూర్ణమ్మ గారి వృద్ధాశ్రమంలో ఉన్నామండి. వండడమే కాదు, ఆ వృద్ధులకు అవసరమైన నిత్యావసరమైన సరుకులండి. టిఫిన్లు, భోజనాలు ఇవే కాదు, ఈ రోజు వాళ్ళ వృద్ధుల ఆరోగ్యం కూడా మనకు ముఖ్యం కాబట్టి ప్రదీప్ గారి సంస్థ నుంచి
Pradeepfarms
pradeepframs నుంచి అయితే మనకి అసలు ఊహించిన దానికన్నా, తలంచిన దానికన్నా రెట్టింపుగా అండి. అసలు నేనైతే ఇన్ని అనుకోలేదు, కానీ వాళ్ళు దాతృత్వానికైతే నేనైతే చాలా ఫిదా అయిపోతున్నాను. ఇదిగోండి ఒక్కసారి చూడండి, వృద్ధులకి కావాల్సిన సర్ఫు, కంఫర్ట్, వాళ్ళ ఆరోగ్యం కోసం పెనాయిల్, డెటాల్ సోప్స్ అండి, రిన్ సబ్స్. అంతేకాదండి, వాళ్ళ బట్టలు వర్షానికి బాగా వరదల్లో మునిగిపోయి తడిచిపోయారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన బట్టలు అండి. బట్టలు కూడా అసలు ఏం లేవు, కొత్త శారీస్ అండి. వాళ్ళకి కావాల్సిన లంగా, దుప్పట్లు, బెడ్షీట్స్, టవల్స్ అన్నీ అండి. ఇది అది అనేది లేకుండా కొత్త ఇంట్లోకి మనము ఎలాగా ఉట్టి చేతులతో వెళ్తామో అట్లాగా ఉట్టి చేతులతో ఉన్న వృద్ధులకి ఇన్ని వాళ్ళ చేతుల్లో అయితే పెడుతున్నారండి ప్రదీప్ ఫార్మ్స్ వాళ్ళైతే. ఇదైతే బాగా వాళ్ళకైతే నేను చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే చెప్తున్నానండి. ఇంకా ఈ pradeepframs అనేది దినదినాభివృద్ధి చెందాలని అయితే ఇండియా మొత్తం వెళ్ళాలండి. అయితే ఇంకా వీళ్ళని చూసి ఇంకా అనేక మంది ఇన్స్పిరేషన్ అయ్యి ఇంకా ఇలాంటి సేవా సంస్థలకి వాళ్ళకు ఉన్న దాంట్లో చెయ్యి ఎవరైతే ముడుచుకుంటారో వాళ్ళు దీవింపబడరండి. ఎవరైతే దాతృత్వం కలిగి వాళ్ళకు ఉన్న దాంట్లో 10 రూపాయల్లో ఒక్క 10 పైసలైనా పెట్టగలిగే స్తోమత అందరికీ ఉండాలని, ఇట్లాంటి వాళ్ళని దేవుడు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సో మొత్తం సుకన్య గారి వీడియో చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఆమె కాంటాక్ట్ చేయడం ద్వారా వచ్చింది. So credit goes to Sukanya గారు.
Thank you sir.
Thank you అండి. మా అమ్మ ప్రేమ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మీరు ఇంకా మాలాంటి వాళ్ళు ఎంతో మందిని చూడాలి. వారు సార్ అన్నట్టు ఇండియా వైజ్ మీరు పేరు తెచ్చుకోవాలని మా అమ్మ ప్రేమ తరఫున మేము భగవంతుడిని కోరుకుంటున్నాం.